ఈ Agasteswara Pyramid భూమి పూజ జరిగినప్పుడు ఓబయ్య గారు ఉన్నారు. సో ముందుగా ఓబయ్య గారి సందేశాన్ని తీసుకుందాం. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం.
Thank you very much sir. చాలా సంతోషంగా ఉంది ఈరోజు, చాలా ఆనందంగా ఉంది. భూమి పూజ నుంచి ఈరోజు వరకు పత్రి సార్తో నేను అనేక సార్లు వచ్చిన సందర్భాలు. ఈరోజు గురువు గారు మన మధ్యలో ఉన్నారు, భౌతికంగా లేరు కానీ మన మధ్యలో ఉన్నారు. ప్రపంచానికి ఆయన ఇచ్చిన సందేశం ఏమి అంటే, ప్రపంచంలో అందరూ ఆనందంగా ఉండాలి, అందరూ ప్రశాంతంగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ జ్ఞానవంతమైన జీవితాన్ని గడపాలి. ఆ లక్ష్యంతో 40 సంవత్సరాల క్రితం పిరమిడ్ సొసైటీని స్థాపించాడు. ఎలా స్థాపించాడు? ఆయన గురువు గారి గురువు సదానంద యోగి, ఆయన దగ్గర 2.5 సంవత్సరాలు ఆయన శిష్యరికం చేస్తే, చివరిగా ఆయన బాడీ వెకేట్ చేసేటప్పుడు పత్రిగారికి ఇచ్చిన సందేశం, సుభాష్ ఏదైనా ఒక గొప్ప పని చేయి, do or die, పురుగుల్లా జీవించి చావకూడదు, ఏదైనా ఒక దాఖలాలు ఈ భూమి మీద ఉంచిపోవాలి సుభాష్ అని ఆయన సందేశాన్ని తీసుకున్న బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారు ధ్యానం విలువ తెలుసుకొని ఈరోజు మానవాళికి ఆరోగ్యం లేదు, ఆనందం లేదు, వైభోగం లేదు, జ్ఞానం లేదు, దివ్యత్వం లేదు, సంతోషం లేదు. 84 లక్షల జీవరాశుల్లో అత్యంత బలహీనంగా ఏడుస్తూ నికృష్టమైన జీవితాన్ని గడుపుతున్న జీవి ఎవరైనా ఉన్నారంటే ఒక్క మానవుడు మాత్రమే. 84 లక్షల జీవరాశులు అద్భుతంగా జీవిస్తున్నాయి, వాటి ఆయుష్ను పూర్తి చేసుకుంటున్నాయి. ఏనుగు 300 సంవత్సరాలు, గుర్రం 25 సంవత్సరాలు, కుక్క 14 సంవత్సరాలు, నాగుబాము 1000 సంవత్సరాలు జీవిస్తూ ఉన్నాయి. ఒక్క మానవుడు మాత్రమే అర్ధాంతరంగా తన తను చాలిస్తూ ఉన్నాడు. మరి దీనికి కారణమేమి? దీని మీద రీసెర్చ్ చేశారు మహానుభావులు, హిమాలయ యోగులు, బ్రహ్మర్షి పత్రిజీ, సదానందగిరి అందరూ కూడా రీసెర్చ్ చేసి ఓ సత్యాన్ని కనుగొన్నారు. ఏమిటి ఆ సత్యం అంటే, మనిషి మనస్సుకు బానిసయ్యాడు, మనిషి ఆలోచన ప్రవాహంలో కొట్టుకుపోతున్నాడు, మనిషి అర్జెంట్ అనే మహమ్మారిని సృష్టించుకున్నాడు. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి తన జీవితాన్ని కుదించుకొని అకాల మరణం పొందుతున్నాడు. దీనికి పరిష్కారం ఏంటి? ఈ ఆలోచన ప్రవాహాన్ని ఆపాలి, ఈ పరిగెత్తడం ఆపాలి, ఈ టెన్షన్లను ఆపాలి. మరి ఏమిటి సాధన? ఒక్క ధ్యాన సాధన ద్వారా మాత్రమే ఇది సాధ్యమని తెలుసుకున్న బ్రహ్మర్షి పత్రి గారు పిరమిడ్ సొసైటీని స్థాపించాడు 40 సంవత్సరాల క్రితం.
ఆ రోజు ఒక ప్రతిజ్ఞ చేశాడు, ఈ భూమండలం అంతా ధ్యానమయం కావాలి, ఈ భూమండలం అంతా ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉండాలి, అన్ని జీవరాశులు మానవుల మధ్యలో స్వేచ్ఛగా తిరగాలి అనే సంకల్పం నెరవేరి ఈరోజు భారతదేశంలో కోటాను కోట్ల మంది ధ్యానం చేస్తున్నారు. కోటాను కోట్ల మంది శాకాహారులుగా మారారు. లక్షలాది జీవరాశులను కాపాడాం. ఆ ప్రయత్నంలో భాగమే ప్రతి పల్లెలో పిరమిడ్ రావాలని ఆయన చేసిన సంకల్పం. ఈ పిరమిడ్ నిర్మాణం జరిగి ఈ కొండల మధ్యలో, ఈ అగస్త్యర కోనలో, ఈ అద్భుతమైనటువంటి ప్రకృతి మధ్యలో ఈ Agasteswara Pyramid ధ్యాన మందిరాన్ని మన జమ్మలమడుగు వాసులందరూ కలిసి, పిరమిడ్ మాస్టర్లు అందరూ కలిసి నిర్మించిన ఈ మందిరానికి మనం గట్టిగా చప్పట్లు కొడదాం. జమ్మలమడుగు కమిటీకి మీ అందరి తరపున నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. వారు చేసిన కృషి అంతా ఇంతా కాదు. మనం ఇంట్లో ఒక బాత్రూమ్ కట్టుకోవాలంటే ఓ 2 నెలలు మనం తిరిగి తిరిగి అందరి దగ్గరికి తిరగాలి. ఈ కొండల మధ్యలో ఈ కొండకు రోడ్డు లేదు. వచ్చేటప్పుడు చూస్తే భయంకరంగా ఉంది రోడ్డు. ఈ రోడ్డున వచ్చి జమ్మలమడుగు నుంచి సిమెంటు రాళ్ళు అన్నీ తీసుకొచ్చి, వర్కర్లను తీసుకొచ్చి రాత్రి మగుళ్ళు ఇక్కడ ధ్యానం చేసి తపస్సు చేసి ఆ కమిటీ, ముఖ్యంగా శ్రీనివాసులు గారు, వారి మిత్ర బృందం అందరూ చేసిన ఆ కృషి ఫలితమే ఈ అద్భుతమైన పిరమిడ్ నిర్మాణం జరిగింది. ఈ చుట్టుపక్కల 10 కిలోమీటర్ల వరకు ఈ యొక్క ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి. సదా గుర్తుంచుకొని దివ్యాత్మ స్వరూపులారా, ఈ పిరమిడ్కు వచ్చేవారు దయచేసి 1 గంట, 2 గంటలు, 4 గంటలు ధ్యానం చేయాలనే ఆలోచనతో రావద్దు. ఒక్కరోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు ఇక్కడ ఉండాలి అనే ఆకాంక్షతో సిద్ధమై రండి. ఇక్కడ ఎన్ని రోజులున్నా మీకు భోజనం, వసతి అన్నీ సమకూర్చబడుతున్నాయి. ఉన్నాయండి అమ్మా, భోజనం వసతి అన్నీ ఉన్నాయా? ఉన్నాయని హామీ ఇస్తున్నారు. నాకు ధైర్యం, నాకు భయం వేసి ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నా, భోజనము వసతి ఉన్నాయంట. మీరు ఎన్ని రోజులైనా ఉంచి ధ్యానం చేసుకోండి. సదా గుర్తుంచుకోండి, ఆరోగ్యమే మహాభాగ్యం. ఎవరైనా ఏదైనా కావాలనుకుంటే మొట్టమొదటగా ఆరోగ్యం కావాలి. మీ జమ్మలమడుగు ప్రభావతి గారు ఈరోజు ప్రత్యక్ష సాక్ష్యం. ఆమెకు డబ్బుంది, బంధువులు ఉన్నారు, స్నేహితులున్నారు, పదవి ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ ఆరోగ్యం లేదు. ఆరోగ్యం ఎవరిచ్చారు? ధ్యానం ఇచ్చింది, ధ్యానం ఇస్తుంది అందరికీ. అన్ని శారీరక, మానసిక, ఆర్థిక, సాంఘిక, ఆధ్యాత్మిక సమస్యలన్నిటికీ పరిష్కారం ఒక్క ధ్యానమని సదా గుర్తుంచుకోండి. డాక్టర్లు వదిలేసిన మొండి జబ్బులు, భయంకరంగా నువ్వు బ్రతకవు అని చెబితే సంవత్సరాలు బతికించాము ధ్యానం చేయించి అందరితో. 25 సంవత్సరాలుగా బ్రహ్మర్షి పత్రి గారితో తిరిగాను నేను. ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, కోటి మందికి ధ్యానం నేర్పించాను. కడపలో ఉంటాను నేను. నా పేరు ఓబయ్య. ఆర్టీసీ ఉద్యోగానికి గురువుగారి ఆదేశం మేరకు రాజీనామా చేసి కోట్ల మందికి ధ్యానం నేర్పిస్తే ఈరోజు అందరూ ఆనందమయ ఆరోగ్యమైన జీవితాన్ని గడుపుతున్నారు. సదా గుర్తుంచుకొని మిత్రులారా, ఆరోగ్యమే మహాభాగ్యం. రెండు కావాలి మానవునికి, ఒకటి ఆరోగ్యం, రెండు మనశ్శాంతి. ఈ రెండు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఇవ్వలేరు, కేవలం ధ్యానం ఇస్తుందని తెలుసుకొని ఈ పిరమిడ్ను వినియోగించుకొని మీరందరూ ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవించాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిటీ వారికి, జమ్మలమడుగు కమిటీ వారికి అందరికీ thanks చెప్తూ విరమిస్తున్నాను. Thank you, thank you, thank you. ఏందో అందరు సీరియస్గా ఉన్నారు, ఒకసారి నవ్వకూడదా? భోజనం ఉంటే భార్యని ఎతకాలనా లేదా? రాముని గుడి ఉంటే పోయి ఆడ కూర్చున్నాడు. రామా, నా భార్య తప్పిపోయింది, ఎతికి పెట్టు. నా భార్య లేకపోతే నేను కూలి లేక చస్తా, నా భార్యను ఎతికి పెట్టు. ఊరికొద్దులే, ఊరికొద్దు, నీ కళ్యాణం చేపిస్తా అంటున్నాడు. ఒరేయ్, తాళి కట్టలేక చచ్చిపోతాండరా నేను. త్రేతాయుగం నుంచి తాళి కడతానే ఉండా, సీతమ్మ తల వంచుతానే ఉంది. నీ కళ్యాణం మీద వాన గురుసా, నా సీతమ్మనే నేను ఎత్తుక్కోలే. పో, ఆంజనేయుడు ఎతికి పెట్టాడు, అడిగి పో. ఆడికి పోయి ఆడ కూర్చున్నాడు. ఓమాంజనేయ, ప్రసన్నాంజనేయ, నా భార్యను తప్పిపెట్టయ్యా, నా భార్యను ఎతికి పెట్టయ్యా. ఒరేయ్, తప్పిపోయింది నీ భార్య, ఎతకాల్సింది నేనా? సీతమ్మను కూడా నేను ఎతకలేదురా. రాముడు లక్ష్మణుడు దేశమంతా తిరిగి తిరిగి చివరిగా నా దగ్గరకు వచ్చే దారి చూపించినానురా. నీ భార్య తప్పిపోతే నేను ఎతికి పెట్టాలనా? దేశంలో అందరి భార్యలు తప్పిపోతే ఎతికి పెట్టేవనే నాది. ఒరే మూర్ఖుడా, చెంపకు బట్టి వాంచి పారేశాడు, పోయి ఎత్తుకోబోని. అప్పుడు పోయి ఎతుకుతే వాళ్ళ భార్య ఆ చెట్టు కింద కూర్చొని ఉంది, అలసిపోయి. భార్య దొరికింది, కథ సుఖాంతమైంది. ఎవరి భార్యను వాడే ఎత్తుక్కోవాలా, ఎవరి భర్తను వాడే ఎత్తుక్కోవాలా, ఎవరి ధ్యానం వాడే చేసుకోవాలా, ఎవరి ఆనందం వారిది, ఎవరి జ్ఞానం వారిది, ఎవరి దివ్యత్వం వారిది. గట్టిగా నవ్వుతూ చప్పట్లు కొట్టండి. స్వామీజీలు నవ్వండి స్వామి, మీరేం సీరియస్గా ఉండరు, సీరియస్గా ఉండకూడదు స్వామి. నవ్వేవాడు భోగి, నవ్వించేవాడు యోగి, నవ్వనివాడు రోగి. ఎవరు నవ్వలో వాళ్ళు రోగులే. నవ్వండి గట్టిగా కొట్టండి. Thank you Prabhavati madam, మీరు చేసిన కృషి అమోఘం. మీకు అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను, కమిటీ అందరికీ.
Thank you, thank you sir. ఒకసారి మన ఓబయ్య సార్కు, sir senior pyramid master Kadapa sir ఇక్కడికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా సార్కి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఒకసారి సార్కి గట్టిగా క్లాప్స్ కొట్టండి, గట్టిగా సార్కు క్లాప్స్ కొడితేనే ఆనందము. గట్టిగా.